శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. అందరికీ వందనం. అద్భుతాలకు నిలయమైన తిరువణ్ణామలైలో ఎన్నో విశేష ప్రదేశాలు నెలకొని ఉన్నాయి. ప్రత్యేకతలు కూడా మిగిలిన క్షేత్రానికి భిన్నమైనవి కనిపిస్తాయి. ప్రతినిత్యం వేల సంఖ్యలో, పౌర్ణమికి లక్షల సంఖ్యలో భక్తులు తరలివస్తారు అరుణాచలానికి. పద్నాలుగు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ చేస్తారు. అష్టదిక్పాల క్షేత్రాలను, ఆది అన్నామలై స్వామిని, ప్రధాన ఆలయంలో కొలువు తీరిన శ్రీ అభిత కుచాంబా సమేత శ్రీ అరుణాచలేశ్వరుని, మిగిలిన శివ పరివారాన్ని భక్తి శ్రద్ధలతో దర్శించుకుంటారు. భగవాన్ శ్రీ రమణ మహర్షి, శ్రీ శేషాద్రి స్వామి, శ్రీ రామ్ సూరత్ కుమార్ లాంటి అవధూతల ఆశ్రమాలను కూడా సందర్శించుకుంటారు. దీనితో తమ యాత్ర పూర్తి అయింది అన్న సంతృప్తితో తిరిగి ఇండ్లకు వెళతారు. కానీ తిరువణ్ణామలైలో ఎన్నో అద్భుత ప్రదేశాలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా. ఇందులో ప్రతి ఒక్కటి యుగ యుగాల పౌరాణిక చరిత్ర కలిగినవే. పరమేశ్వరుడు పర్వత రూపంలో కొలువైన క్షేత్రం కదా మరి. తొలియుగమైన కృతయుగంలో శ్రీ అరుణగిరినాథుడు ఇక్కడ కొలువు తీరారు అన్నది పురాణం. జ్యోతిర్లింగంగా ఆవిర్భవించి శ్రీహరి బ్రహ్మదేవులకు త్రిమూర్తి స్వరూప అర్థం, పరమార్థం తెలియజేశారు. వారిలో తలెత్తిన అనవసర అహంకారాన్ని తొలగించారు. అదేవిధంగా ప్రతి యుగంలోనూ శ్రీ అరుణాచలేశ్వరుడు తన మహిమ చూపిస్తూనే ఉన్నారు. ఆర్తులను తన వద్దకు రప్పించుకుంటున్నారు. ద్వాపరయుగానికి చెందిన పంచపాండవుల విషయంలో కూడా అదే జరిగింది. వారిని కొంతకాలం తమ సంరక్షణలో ఉంచుకున్నారు. లక్క ఇంటి దహనం జరిగి తప్పించుకొని తల్లి కుంతితో కలిసి పాండవులు కొన్ని సంవత్సరాల పాటు అజ్ఞాతవాసం చేశారని మహాభారతం చెబుతోంది. ఆ సమయంలో వారు కొంతకాలం తిరువణ్ణామలైలో ఉన్నారనటానికి సాక్ష్యం పాండవ తీర్థం. పాండురాజు సంతానమైన ధర్మరాజు, భీమసేనుడు, అర్జునుడు, నకులుడు మరియు సహదేవుడు నిత్యపూజ నిమిత్తం అరుణగిరి పాదాల వద్ద తూర్పు దిక్కున ఒక లింగాన్ని ప్రతిష్ఠించుకొని ఒక పుష్కరిణి కూడా ఏర్పాటు చేసుకున్నారు. పాండవులచే ప్రతిష్ఠించబడినందున శ్రీ పాండవేశ్వర స్వామి అని, పుష్కరిణిని పాండవ తీర్థమని పిలుస్తున్నారు. ఇక్కడ మరో పుష్కరిణి కూడా కనపడుతుంది, భీమతీర్థం అంటారు. ప్రజల అవసరాలు తీర్చడానికి ధర్మరాజు ఆదేశం మేరకు భీమసేనుడు ఒక్కరే ఈ కోనేరును తవ్వారట. అందువలన ఆయన పేరుతో పిలుస్తున్నారు. ఈ రెండు కోనేరులలో సర్వకాల సర్వావస్థల్లో నీరుండటం విశేషం. పాండవమాత కుంతీదేవి ప్రతిష్ఠించిన శ్రీ దుర్వాస మహాముని ఆలయం గిరి ప్రదక్షిణ మార్గంలో కనపడుతుంది. స్థానికులు తప్ప బయట వారికి తెలియకుండా చాలా కాలం అజ్ఞాతంగా ఉన్న పాండవ తీర్థం ప్రస్తుతం కొంతమేర భక్తుల ఆదరణ పొందుతుంది. రమణాశ్రమం వారు పాండవ తీర్థ అభివృద్ధికి నిధులు సమకూర్చి మరింత ఆకర్షణీయంగా తయారు చేస్తున్నారు. ప్రశాంత వాతావరణం, పచ్చని పరిసరాలు, పవిత్ర అరుణాచల పాదాల వద్ద కొలువైన శ్రీ పాండవేశ్వర స్వామి సన్నిధి, పావన పాండవ తీర్థం సమీపంలో ఒక పది నిమిషాలు కూర్చుంటే అత్యంత దుర్లభమైనటువంటి శాంతిని పొందుతారు భక్తులు. నిత్య పూజ జరిగే శ్రీ పాండవేశ్వరుడు కొలువైన పాండవ తీర్థం అగ్నిలింగం నుండి కొద్దిగా ముందుకు వెళితే వస్తుంది. ఎవరిని అడిగినా చెప్తారు. ద్వాపర యుగంలో పంచపాండవులచే పూజించబడిన శ్రీ పాండవేశ్వర స్వామి పాండవ తీర్థ విశేషాలు వివరంగా అద్భుతాలకు నిలయమైన తిరువణ్ణామలై అన్న తెలుగు పుస్తకంలో ఉన్నాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ తడ తిరువణ్ణామలై అదే అరుణాచలం వచ్చినప్పుడు తప్పనిసరిగా పాండవ తీర్థాన్ని దర్శించండి, తరించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ అవ్వండి. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః.